జగన్ ను గద్దె దించడమే మూడు పార్టీల అజెండా అన్న పురందేశ్వరి. విజయవాడలో మంగళవారం పలువురు ప్రముఖులు బీజేపీలో చేరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర బీజేపీ చీఫ్ దగ్గుబాటి పురందేశ్వరి ప్రసంగిస్తూ వైసీపీ నిరంకుశ పాలనకు చరమగీతం పాడాలన్నా, సీఎం జగన్ ను గద్దె దించాలన్నా మూడు పార్టీలు కలవాల్సిన చారిత్రక అవసరం ఏర్పడిందన్నారు. ఈ కూటమి త్రివేణి సంగమం వంటిదని అభివర్ణించారు. మూడు పార్టీల జెండాలు వేరైనా అజెండా ఒకటేనని స్పష్టం చేశారు. బీజేపీ మద్దతుదారులు కూటమిలోని ప్రతి అభ్యర్థి గెలుపు కోసం కృషి చేయాలని పురందేశ్వరి పిలుపునిచ్చారు. మూడు పార్టీల కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తేనే ఏపీలో రామరాజ్యం సాకారమవుతుందని అన్నారు. ఏపీలో టీడీపీతో కలిసి వెళ్లాలని మా అధిష్టానం నిర్ణయించిందని పురందేశ్వరి అన్నారు. అరాచక ప్రభుత్వాన్ని గద్దెదించడమే కూటమి లక్ష్యమని, అందుకే పొత్తు అనివార్యమని తమ పార్టీ పెద్దలు భావించారన్నారు. ఏపీలో వైసీపీ ప్రభుత్వ వ్యవస్థలను తన ఆధీనంలోకి తీసుకుందని, పెద్ద ఎత్తున దొంగ ఓట్లు చేర్చారని ధ్వజమెత్తారు. అన్ని రంగాల్లోనూ అవినీతికి పాల్పడ్డారని, ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టి అప్పులు చేశారన్నారు. సెక్రటేరియట్ను తాకట్టు పెట్టకూడదని రాజ్యాంగంలో రాశారా అని ఒక వైసీపీ నేత అంటున్నాడని, జగన్ నా ఎస్టీలు, నా ఎస్సీలు, నా బీసీలు అంటాడని, వారికి ఆయన ఏమైనా న్యాయం చేశాడా అని పురందేశ్వరి ప్రశ్నించారు. ఏపీ అభివృద్ధికి బీజేపీ చిత్తశుద్ధితో పనిచేస్తుందని ఆమె స్పష్టం చేశారు.